Malka Komaraiah గారి యొక్క గెలుపు నేను ఎన్నికల సందర్భంగానే చెప్పాను. ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక మలుపు కాబోతున్నదని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం పతనానికి ఇది నాంది కాబోతున్నది కొమరయ్య గారి యొక్క గెలుపు. ఉత్తర తెలంగాణ బీజేపీ కంచుకోటగా ఇవాళ మారుతూ ఉన్నదంటే ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల చరిత్రలోనే మొదటిసారి ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఓటు సాధించి గెలిచినటువంటి ఏకైక వ్యక్తి Malka Komaraiah గారు. Malka Komaraiah గారు చూస్తే చాలా సౌమ్యుడిగా, ఒక సాధు జంతువుగా భావిస్తూ ఉంటారు. కానీ రేపు వారు భారతీయ జనతా పార్టీ ప్రశ్నించే గొంతుకగా ఏ ఉపాధ్యాయులు, ఏ ఉద్యోగులైతే ఇవాళ గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ యొక్క మోసాలు మూడు వందల పదిహేడు జీవో ద్వారా భార్యాభర్తలు విడిపోయే విధంగా తమ ఇష్టానుసారంగా ఏదైతే వాళ్ళని బదిలీలు చేశారో వాళ్ళ అక్కసు ఆనాడే ఉపాధ్యాయులకు అండగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నడిపి అనేక మంది కార్యకర్తలు, నాయకులు జైలు పాలయ్యి ఆ రోజు ఉపాధ్యాయులకు అండగా ఉన్నారు. ఇప్పుడు వారికి ఒక ప్రతినిధిగా మూడు వందల పదిహేడు జీవో వల్ల జరుగుతున్న అనర్థాలను తన గొంతుకగా కౌన్సిల్లో ఏవీ రెడ్డి గారు ఇద్దరు కలిసి యావత్తు ఉపాధ్యాయ వర్గము, చివరికి పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాళ్ళ ఉసురు తగులుతున్నది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. తమ కష్టపడి ఈ దే సమాజానికి, రాష్ట్రానికి, ప్రజలకు చేసిన సేవలకు వాళ్ళ జీతభత్యాల్లో ఏదైతే సొమ్ము పొదుపు చేసుకున్నారో ప్రభుత్వం దగ్గర, ఆ సొమ్ము కూడా ఇవ్వకుండా ఏ రకంగా ఇవాళ కమిషన్లు దండుకొని ఏ రకంగా పదవీ విరమణ పొందినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు పిల్లల పెళ్ళిళ్ళు వాయిదా పడుతూ ఉన్నాయి, ఇల్లు కట్టుకోలేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అరణ్య రోదనగా మిగిలింది వాళ్ళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
కొన్ని వేల మంది వాళ్ళ కోర్టులను ఆశ్రయించే దుస్థితి వచ్చింది. ఇప్పుడు వారికి పూర్తిగా భరోసా. కొమరయ్య గారు ఒక్కరు కాదు, వారి వెనకాల భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఉద్యోగులే కాదు, నిరుద్యోగ యువత, విద్యార్థుల ఫీ రీయింబర్స్మెంటు అన్ని సమస్యలతో పాటు ఈ గెలిపే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ తీసుకొని రేపు రాష్ట్రంలో అధికారం ఏదైతే ప్రజలు ఆకాంక్షిస్తున్నారో, రెండు పార్టీలను చూసాము, రెండు పార్టీల వల్ల మోసపోయినాము, అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా. ఇవాళ ఈ రాష్ట్రంలో మోదీ గారి యొక్క నాయకత్వంలో, నేతృత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దానికి తొలి మెట్టుగా ఇవాళ కొమరయ్య గారి గెలుపు, రేపు మళ్ళీ అంజిరెడ్డి గారి గెలుపు కూడా ఖాయమని చెప్పి నేను భావిస్తాను. ఆ రకంగా ఇవాళ గాలి దేశం మొత్తం మీద కూడా వీస్తూ ఉన్నది. హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ, తెలంగాణ అతీతం కాదని ప్రజలు నిరూపించారు. మరీ ముఖ్యంగా విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయ వర్గం అంటే ఇది స్పష్టమైన సంకేతం. రైతులు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఏదైతే గ్యారెంటీల పేరు మీద మీరు ప్రజలు మోసం చేసి ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు విన్యాసాలు చేస్తూ ఉన్నారు, మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మీరు ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయకుండా ఇవాళ బీజేపీ నాయకుల మీద ఎదురుదాడి చేసి మోదీ గారి మీద విమర్శలు గుప్పించి ఏదో కాలం వెలుబుచ్చుతామంటే ఏమాత్రం కూడా తెలంగాణ సమాజము సహించదని చెప్పి హెచ్చరికగానే ఇవాళ ఒక కర్రు కాల్చి వాత పెట్టారు కొమరయ్య గెలుపు ద్వారా అనేది రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది కోరుతూ, ఖచ్చితంగా కొమరయ్య గారు మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని, ఈ వర్గాన్ని ఏమాత్రం సడలించకుండా పార్టీ వెన్ను దన్నుగా ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి మేము సర్వం సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర పార్టీ తరఫు నుంచి, జాతీయ పార్టీ తరఫు నుంచి వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు.